దసరా నవరాత్రులు ఈరోజు అమ్మవారికి రెండో రోజు పులిహోర చేయబోతున్నా. చింతపండు పులిహోర ఎలా చేయాలో అన్నం పక్కకు ఉడకబెట్టి పెట్టుకున్నా. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఒక స్పూన్ శనగపప్పు వేసుకున్నాం. రెండు స్పూన్లు శనగపప్పు, ఒక రెండు స్పూన్లు పల్లీలు, మీ ఇష్టం ఎంత కావాలంటే అంత వేసుకో. మంచిగా దూరగా వేంపుదాం. మంచిగా దూరగా వేంపాలి. ఎండుమిరపకాయలు ఒక నాలుగు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు కట్ చేసి పెట్టుకున్న పొడవుగా, అది కూడా మంచిగా దూరగా నూనెలో వేగాలి. కరివేపాకు కొద్దిగా మంచిగా ఫ్రై చేద్దాం. చిటికెడు పసుపు వేసుకుందాం. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం, చింతపండు రసం వేద్దాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా, మీకు ఎంత కావాలంటే అంత నానబెట్టుకోవచ్చు. చిటికెడు ఉప్పు, అన్నంలో ఉప్పు వేసింటాం కాబట్టి కొంచెం వేసుకోండి సరిపడా, మీ ఇష్టం ఎంత కావాలో అంత. మంచిగా అది రసం అన్నీ ఇనికిపోవాలి, గట్టిగా అవ్వాలి, అప్పుడే పులిహోర బాగుంటుంది. కొత్తిమీర వేసుకుందాం ఫ్లేవర్ కోసం. అన్నం ఉడకబెట్టుకున్న పక్కకు పెట్టుకున్న అన్నం దీంట్లో కలుపుకుందామండి. మంచిగా ఎంత కావాలో అంత, ఒక ఇద్దరు అంటే దేవునికి నైవేద్యం పెడుతున్నా కాబట్టి కొద్దిగా చేసుకుంటున్నా, మంచిగా కలుపుకుంటున్నా. మంచి ఫ్రై చేద్దాం. మంచి చింతపండు అన్నీ కలిసేటట్టు కలుపుదాం. మంచిగా కలుపుకుందాం. ఎందుకంటే ఎంగిలి చేయకూడదు కాబట్టి దేవునికి నైవేద్యం పెడతారు కాబట్టి ఆ ఉప్పు కారాలు అన్నీ చూడరు కాబట్టి కరెక్ట్గా ఉంటుంది దేవునికి. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు రోజుకు ఒక్కొక్కటి చేసి పెడతారు అమ్మవారికి. నేను ఈ రెండో రోజు కాబట్టి పులిహోర చేసి పెట్టిన. ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఒక బౌల్లోకి తీసుకుని పక్కకు పెట్టుకొని సాల్వ్ చేద్దాం. దేవునికి నైవేద్యం పెట్టామండి. ఎంతో రుచికరమైన పులిహోర దేవునికి నైవేద్యం. మీరు కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.